హాయ్ అండి. అయితే మొన్న నేను గుమ్మడికాయ వడియాలు పట్టాను కదా, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు ఫ్రై చేసి చూపించమని.
ఇదిగోండి వడియాలు నేను పట్టేటప్పుడు ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవి ఎండిన తర్వాత ఇంత చిన్న సైజ్ అయిపోతాయండి.
వీడియో చూసిన వేరొక సిస్టర్ మినప్పిండి ఎక్కువైంది, వడియాలు చాలా గట్టిగా వచ్చేస్తాయని కామెంట్ చేశారు. చూసారు కదా మీ కళ్ళ ముందు ఎలా విరుగుతున్నాయో, చాలా ఫ్లఫీగా వచ్చినాయండి, గట్టిగా అస్సలు రాలేదు.
ఒక కేజీ
కేజీ గుమ్మడికాయకి పావు కేజీ మినపప్పు చొప్పున కొలత సరిపోద్దండి కరెక్ట్గాను. ఇదిగోండి నేనైతే పట్టు వడియాలు కూడా పట్టాను కదా, ఆ వడియ కూడా వేశాను. ఎంత వేగంగా వేగిపోతాయో ఇవి, సిమ్ముల్లో పెట్టుకుని వేయించుకోవాలి.
వేరొక
సిస్టర్ ఏమో ఇందులో గింజలు వేసుకోకూడదు, అవి పేలిపోతాయని కామెంట్ చేశారు. నిజానికి నేను ఎప్పుడూ గింజలు పేలడం అనేది చూడలేదు ఇప్పటి వరకు.
ఈ వడియాల్లో
గింజలు అంటే నాకు చాలా ఇష్టం, కమ్మగా ఉంటాయి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా ఉన్నాయో.
సంవత్సరానికి
ఒకసారైనా తినాలంటారు, చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. గుమ్మడికాయ మనం ఈ మధ్యలో హల్వా చేస్తున్నారు, ఏదో రకమైన స్వీట్ చేస్తున్నారు, కానీ మనం పూర్వం నుంచి ఈ వడియాలు పట్టుకోవడం బాగా అలవాటు. ఇదిగోండి ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి పప్పు గోంగూర అండి.
ఇందులో
ఇందులో కొంచెం సగ్గుబియ్యం వేసాను కదండి, చాలా క్రిస్పీగా అక్కడక్కడ తగులుతూ బాగున్నాయి. ఇందులో స్పైసీ ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి.
ఇవి పట్టేటప్పుడు
రౌండ్గా రాకుండా వంకర టింకరగా వస్తాయి కదా, పక్కకు వచ్చిన ముక్కలు వేగి అవి ఇలా తీసుకుని తిన్నప్పుడు చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.